ఇంట్లో ఆలోచనల వల్ల, టెన్షన్స్ వల్ల, ఈ అప్పులు కట్టాలి, అవి కట్టాలి, ఇవి కొనాలి, అవి కొనాలి, పిల్లలకు బట్టలు తీసుకోవాలి, ఫీజులు కట్టాలి, ఎన్నెన్నో ఆలోచనల వల్ల అయితే కనుక ఎన్ జుట్టంతా ఊడిసిపోతా ఉంది అని అనుకుంటూ ఉంటాం. కానీ పెద్దవాళ్ళకే కాదండి, పిల్లలకు కూడా అనేది జుట్టు ఊడిపోతూనే ఉంది. అసలు మా పాపకు కూడా అనేది ఆయిల్స్ మార్చినా, షాంపూలు మార్చినా, ఎన్ని చేసినా కానీ అస్సలు ఊడిపోతూనే ఉంది. ఒకవేళ వాటర్ ప్రాబ్లమా అనుకుంటే గనక మనమేం వేరే వేరే ఊర్లకు పోయింది లేదు, పెట్టింది లేదు. ఇంట్లోనే అదే వాటర్‌తోనే స్నానం చేస్తా ఉన్నా కూడా జుట్టు మొత్తం అనేది ఊడిపోతా ఉంది. ఇలా జుట్టు స్టైల్‌గా వేసుకున్నాను అయితే కనుక అస్సలు అనుకోకండి, ఏం లేదు. పొద్దున ఏమైందంటే కనుక కొంచెం ఉల్లిపాయల రసం అనేది తలకు పెట్టేశాను. ఇంకా స్నానం చేసే లోపల లేట్ అయిపోయింది. నా ముఖం కూడా చూడండి ఎంత వీక్కపోయిందో, తినలేదు అందుకు ఇంత వీక్కపోయింది. తినడం అంటే ఇప్పుడు తిన్నాను. టైం వచ్చేసి పన్నెండు అయింది. పన్నెండు గంటలప్పుడు టిఫిన్ చేశాను. అందుకు ముఖం అనేది ఇలా వీక్కపోయింది. ఈరోజు శుక్రవారం కదా, రేపు శనివారం శనివారం నేను పూజ చేసుకుంటాను. శుక్రవారం రోజు ఏమవుతుందంటే ఏమన్నా పని ఉంటే కనుక చేసేసుకుంటాను. మామూలుగా అయితే కనుక శుక్రవారం చేయకూడదు అనేసి అంటూ ఉంటారు. ఇక ఏమో అన్నట్టుగా నేను ఇంట్లో ఉన్న బట్టలు అవి పిండేసి పాపను స్కూల్‌కి పంపించేసి, ఇంకా ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని, పాప ఏమైనా జంతికలు చేయమ్మా, సాయంకాలం వేళకల్ ఆకలేస్తుంది, స్నాక్స్‌గా ఉంటాయి అనేసి అనింది. ఇంకా సాయంత్రం వేళకల్లా బోండాలు, బజ్జీలు అవి ఇవి వేసినా ఆయిల్ వస్తువులే కదండీ. అది కాక ఎండలు అనేది బాగా పెడుతున్నాయి. ఇవన్నీ పెట్టామంటే కనుక మోషన్స్‌గా తిరుగుతాయి. ఇంక అందుకనేసి ఇంకా చూద్దాము, ఈ జంతికలైన ఆయిల్వే కానీ చేసి పెట్టామంటే అంత ఎక్కువగా అనేది తినరు కదా. అందుకనేసి నేను అవి కూడా అన్ని బియ్యం అవెల్లా కలిపేసి మిల్లు దగ్గర పెట్టేశాను. అప్పుడే స్కూల్ నుంచి ఫోన్ వచ్చేసింది. ఇంకా నేను ఫోన్ ఎత్తే పరిస్థితిలో లేను. ఇంకా అందుకని ఫోన్ అయితే ఎత్తలేదు. ఏ దానికి ఫోన్ చేశారనేసి మిల్లు కాడికి పోతే అట్నే స్కూల్ కాడికి అయితే కనుక పోయేస్తే కనుక స్కూల్లో అనేసి పాప క్విజ్ కాంపిటీషన్‌కు సెలెక్ట్ అయింది మీ పాప, రేపు పేరెంట్స్ మీటింగ్ ఉంది మేడం, మీరు వచ్చారంటే కనుక ఉంటుంది, రేపు పది గంటల ఆ టైంకి రండి అన్నది. సర్లే అనేసి ఇంకా కొంచెం ఫీజు కట్టాల్సింది కనుక ఆ ఫీజు గురించి కూడా మాట్లాడేసేసి ఇంకా పోతే కనుక ఆడ మిల్లు కాడికి పోతే కనుక వాళ్ళమ్మ ఇప్పుడు బట్టలేము, రేపు సాయంకాలం బ పట్టిస్తాంలే అనింది. ఇంకా సర్లే అనేది అనేసి నేను ఏం చేయలేక ఆడ పెట్టేసి బండి వేసుకొని ఇంటికి అయితే కనుక వచ్చినాను. ఇంటికి వచ్చి తినే లోపల అయితే కనుక ఈ టైం అయింది. తినేసాను. తిన్న తర్వాత స్కూల్ నుంచి ఫోన్ వచ్చింది అనేసి ఇంకా తలకు అలా పిన్ను పెట్టేసుకొని పోయాను. ఇదిగో చూడండి, ఈ పిన్ను అట్లా పెట్టేసుకొని తగిలించుకొని పోయాను. ఇంకా అట్నే ఉంటే కనుక ఈ ఉల్లిగడ్డలు పెట్టుకున్నాం కదా, స్మెల్ వస్తాయి తడి ఉన్నది అంటే కనుక. ఇంకా అందుకోసం అయితే కనుక తీసి ఇట్లా ఫ్యాన్ వేసుకొని కూర్చున్నాను. అక్కడ ఒకటి తిరుగుతా ఉంది చూడండి. మా పాప రోడ్డు మీద ఏది కనొచ్చాను అది కొనిచ్చేంత వరకు వానియదు. అది వచ్చేసి ఇరవై రూపాయలేమో వాడు తీసుకున్నాడు. మా పాప అడుగుతా ఉంది అనేసి. వాడు పదహైదు రూపాయలకి ఇమ్మన్నా కూడా అస్సలు ఇయ్యలేదు. ఇంకా పర్లేదు అనేసి తెచ్చిన తెచ్చిన ఐదు నిమిషాలు కూడా ఆడుకోలేదు అసలు. చేత పట్టుకుని ఆయన కమ్మటి బండిలో వచ్చేసింది. బండిలో వచ్చేటప్పుడు అది తిరుగుతూ ఉంటే బాగా సంతోషంగా వచ్చింది. ఇంటికి వస్తాను ఆడ పక్కన పడేసి ఉంటే ఇంకా దాన్ని ఇంకా ఆడుకోలేదు చేయలేదు అనేసి నేను ఆడ కూర్చొని అది ఫ్యాన్ గాలికి అనేది బాగా తిరుగుతూ ఉంది చూడండి. ఇక నెత్తికి ఏం పెట్టుకున్నానంటే ఉల్లిపాయలు పెట్టుకో ఉత్త ఉల్లిపాయలే అండి. ఇంకా అది అందులోకి ఏం వేయలేదు. ఉల్లిపాయను అనేది ఒక లావు సైజు ఉల్లిపాయ తీసేసుకొని బాగా తుడుము పట్టేసి అందులో క్లాత్లో వేసేసుకుని ఆ తుడుమంతా రసం అంతా పిండుకున్నాను. పిండుకున్న తర్వాత అందులో విటమిన్ ఈ ట్యాబ్లెట్ అంటారు కదండి, ఈ గ్రీన్ కలర్ ఉంటుంది చూడండి, విటమిన్ ఈ ట్యాబ్లెట్ ఈయే కదండి. ఆ ట్యాబ్లెట్ అనేది కలుపుకొని బాగా ఇంకా జుట్టు కల్లా మసాజ్ చేసుకున్నట్టు ఇలాగా పెట్టేసుకున్నాను. వారానికి ఒకసారి అనేది ఇలా పెట్టుకుందాం అనేసి పెట్టుకుంటూ ఉన్నాను. పెట్టుకోబట్టి ఒక రెండు వారాలు అట్లా అయిపోయింది. మధ్యలో ఒకసారి గ్యాప్ వచ్చేస్తుంది. అంటే ఏదో ఒక పని ఉంటుంది, మిషన్ కుట్టేదో ఏదో ఒకటి పని ఉండేదానా. ఇదైతే కనుక పెట్టుకోవడానికి అయితే కనుక టైం కుదరదు. అదిగాక నేను ఒట్టి జుట్టులోనే అంటే ఇలా ఆయిల్ లేనప్పుడు ఇట్లా టైం అప్పుడే అనేది పెట్టుకుంటాను. మామూలుగా సండే రోజు ఆయిల్ పెట్టుకొని ఇంకా గురువారం వరకు తలస్నానం చేయలేదు. గురువారం కాదు, బుధవారం వరకు తలస్నానం చేయలేదు. ఇంకా బుధవారం చేశాను. నిన్న ఒకరోజు గురువారం గ్యాప్ పెట్టేసి గ్యాప్ ఉండించుకొని ఈరోజు ఇంకా అది పెట్టేసుకున్న ఉల్లిపాయలు. అలా మీకు యూజ్ అవుతుంది అంటే కనుక ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే కనుక తప్పేం లేదు కదా. కానీ కొన్ని జుట్టు ఊడిపోతే కనుక అదొక ప్రాబ్లము. మీరు చెప్పారు మేము పూసుకున్నాము జుట్టు అంతా పోయింది అనేది కూడా అంటారు. మ్యాక్సిమం ఉల్లిపాయలకైతే కనుక జుట్టు ఊడైతే కనుక పోదండి. తగ్గకు తగ్గలేదన్నా కూడా ఒప్పుకోవచ్చు, కానీ ఊడైతే కనుక అస్సలు పోదు నాకు తెలిసినంతలో. కనీసం నేనైతే ఉల్లిపాయ రసం అనేది పెట్టేసుకొని ఇంకా ఎన్నికి మా పాప ఎనిమిది గంటలకు స్కూల్కి పోయింది. ఎనిమిది గంటలకు పెట్టుకొని పదకొండు గంటలకు స్నానం చేశాను. అంటే చాలా సేపు ఏమన్నా అంత సేపు అవసరం లేదండి. ఒక అర్ధగంట గంట ఉంటే మస్తుగా అయిపోతుంది. ఇంకా నేను అది పెట్టుకున్న నుంచి ఇంకా ఇల్లు తుడుచుకోవడము, ఇల్లు ఊడ్చుకోవడము, ఇంకా మాపేసి ఇల్లు అంతా తుడుచుకోవడము, బట్టలు ఉతకడము, ఈ పనులల్లా ఇంకంతా క్లీన్ చేసుకోవడము, ఈ పనులన్నీ చేసుకుంటూ ఉండిపోయాను. ఇంకా అట్లా అలా అలా లేట్ అయిపోయింది. ఇంకా స్నానం చేయడమే బాకీ. స్కూల్ కాడికి వచ్చాను. లేట్గా తింటే ఇలా తేన్పులే వస్తూ ఉంటాయండి. <laughs> అది మటుకు నిజం. పొద్దున టిఫిన్ అయితే కనుక ఉగ్గాని చేశాను. ఆ ఉగ్గాని ఈ టైంలో తింటుంటే అస్సలు తినబుద్దే కాలేదు అసలు. నా కళ్ళు చూడండి. అది కాక ఇంకా స్నానం చేసిన వెనకంబటే మళ్ళీ ఎండకు వెలకల్లా కర్రగా అనిపిస్తూ ఉంది. అసలు చాలా కర్రగా అనిపిస్తూ ఉంది కదా. ఏం ఈ విషయం ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే నేను ఉల్లిపాయలు పెట్టుకున్నా అనేసి ఏమన్నా మీకు ఉపయోగపడుతుందేమో అనేది. అంటే మ్యాక్సిమం అందరికీ తెలిసి ఉంటుందండి ఉల్లిపాయల గురించి అయితే. యూట్యూబ్లో అందు కూడా ఎక్కువ చెప్తూ ఉన్నారు కదా, తెలిసి ఉంటుంది. కానీ నేను చెప్తాను ఏమన్నా వింటారు కదా అన్నట్టుగా. మీకు తెలిసింటే ఏమన్నా మీకు ఏమన్నా టిప్స్ తెలిసింటే కనుక కామెంట్ చేయండి అబ్బా, నేను కూడా యూజ్ చేస్తాను.